Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో దోశల పిండి లేకపోయినా కానీ అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా బెంగళూరు స్పెషల్ క్రిస్పీ బెన్నె దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇక్కడ నేను చూపించబోయే విధంగా ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేశారంటే ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ టేస్ట్కి ఫిదా అయిపోతారు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ crispy and tasty Bengaluru special benne dosa instant రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ ఇన్స్టాంట్ బెన్నె దోశ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక గిన్నెని తీసుకొని అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోండి. దీన్నే ఉప్మా రవ్వ, సూజీ అని అంటారు. ఇందులోకి ఈ రవ్వ మునిగేంత వరకు నీళ్లను పోసుకొని స్పూన్తో ఒకసారి కలుపుకోవాలి. నీళ్ళని మరీ ఎక్కువగా పోసుకోవద్దు. మనకి జస్ట్ ఈ రవ్వ నానడం కోసం ఇలా రవ్వ మునిగేంత వరకు నీళ్ళని పోసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా చక్కగా కలుపుకొని ఈ గిన్నెని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొక గిన్నెని తీసుకొని అందులోకి ఒక అరకప్పు వరకు అటుకుల్ని వేసుకోండి. నేను ఇక్కడ కొంచెం మందంగా ఉండే అటుకుల్ని వేసుకున్నాను. మీరు కావాలంటే పలచటి అటుకులైనా సరే వేసుకోవచ్చు. ఈ అటుకుల్ని 1కి 2 సార్లు శుభ్రంగా కడగండి. నెక్స్ట్ అదే కప్పుతోటి ఒక కప్పు కొద్దిగా పులిసిన చిక్కటి మజ్జిగను వేసుకోండి. మీరు ఇవన్నీ కూడా కొలుచుకోవడానికి ఒక గ్లాసును కానీ లేదంటే ఒక కప్పును కానీ సెట్ చేసుకోండి. మీకు అప్పుడే ఈ దోశ అనేది ఇక్కడ నేను చూపించబోయే విధంగా క్రిస్పీగా 100% టేస్టీగా వస్తుందన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్ స్టెప్ అనమాట. కాబట్టి ఈ దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవడానికి మీరు ఖచ్చితంగా ఒక గిన్నెని కానీ గ్లాసుని కానీ సెట్ చేసుకోండి. సో ఈ అటుకుల్ని మజ్జిగలో కలిసేటట్లుగా ఇలా కలుపుకొని ఈ గిన్నెని కూడా పక్కన పెట్టేసి ఈ రెండింటి కూడా ఒక్క 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. మీకు టైం ఉంటే ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు అయినా సరే నానబెట్టుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ ఒక 15 నిమిషాల పాటు నానబెట్టాను. నానబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, మనకి రవ్వ నీళ్ళని పీల్చేసుకొని ఇలా చక్కగా నానిపోయి ఉంటుందన్నమాట. అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న అటుకులు కూడా మజ్జిగను పీల్చుకొని చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడానికి మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ఫస్ట్ మనం నానబెట్టుకున్న రవ్వను వేసుకోండి. అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న అటుకులను కూడా వేసుకొని ఇందులో తగినన్ని నీళ్ళను పోసుకొని ఈ పిండిని గరిటె జారుగా ఉండేటట్లుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు పిండి గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, మనకి పిండి అనేది ఈ విధంగా ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలో ఉండే విధంగా రెడీ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు అవసరమైతే కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మీరు ఇందాక ఏ కప్పుతో అయితే రవ్వని వేసుకున్నారో అదే కప్పుతోటి 3/4 కప్పు వరకు బియ్య పిండిని వేసుకోండి. నేను ఇక్కడ సూపర్ మార్కెట్స్లో రెడీమేడ్గా దొరికే బియ్య పిండిని వేసుకుంటున్నాను.
నెక్స్ట్ ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండిని వేసుకోండి. ఇలా మైదా వేసుకోవడం వల్ల మనకి దోశ అనేది చక్కగా బైండ్ అవుతుందన్నమాట. అలాగే మనకి ఈ దోశ అనేది మంచి రంగులో రావడం కోసం 1 టీ స్పూన్ వరకు పంచదారను వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మీ రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఈ బియ్య పిండి, మైదా, పంచదార, అలాగే ఉప్పు ఇవన్నీ కూడా మనం గ్రైండ్ చేసుకున్న పిండిలో కలిసేటట్లుగా చక్కగా కలుపుకోవాలి. మీకు ఎక్కడా కూడా ఉండలనేవి లేకుండా చక్కగా కలుపుకోండి. విస్కర్తో కలుపుకున్నారంటే పిండి చక్కగా కలుస్తుంది అనమాట. బియ్య పిండిని అండ్ మైదాని వేసుకోవడం వలన మనకి దోశ పై లేయర్ అనేది చక్కగా క్రిస్పీగా వస్తుంది అనమాట. అలాగే అటుకులను వేసుకోవడం వలన మనకి దోశ లోపల అనేది సాఫ్ట్గా ఉంటుంది అనమాట. సో అందుకోసం ఈ విధంగా దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను మీకు ఉండలు లేకుండా కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇన్స్టెంట్గా ఈ దోశను ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఇందులోకి 1 టీ స్పూన్ దాకా ఈనోని కానీ, బేకింగ్ సోడాని కానీ, లేదంటే బేకింగ్ పౌడర్ని కానీ వేసుకోండి. ఏదో ఒకటి వేసుకున్నారంటే మీకు దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ మీకు ఇవేమీ వేసుకోవడం ఇష్టం లేకపోతే సేమ్ ఇదే విధంగా కూడా దోశల పిండితో దోశను వేసుకోవచ్చు. బట్ దోశ అనేది అంత పర్ఫెక్ట్గా రాదనమాట. సో నేనైతే ఇక్కడ 1 టీ స్పూన్ ఈనో పౌడర్ను వేసుకున్నాను. ఈనో పౌడర్ మీద 1 టేబుల్ స్పూన్ వరకు నీళ్ళను వేసుకొని ఈ పిండిలో కలిసేటట్లుగా చక్కగా కలుపుకోవాలి. సో కలిపిన తర్వాత మీకు ఇక్కడ దోశల పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూసారా, మనకి ఈ విధంగా గరిటె జారుగా ఉండాలన్నమాట. సో మనకి దోశల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి దోశల పెనాన్ని పెట్టుకొని బాగా వేడి చేసుకోవాలి. పెనం బాగా వేడైన తర్వాత ఇలా ఒక చుక్క నూనెను వేసుకొని టిష్యూ పేపర్తో ఈ విధంగా తుడిచేయండి. ఇలా తుడిచిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా 1 నుంచి 1.5 గరిటె వరకు వేసుకొని కొంచెం మందంగా సెట్ దోశలాగా వేసుకుంటున్నాను నేను. మీరు కావాలంటే పల్చగా పేపర్ దోశలాగా కూడా వేసుకోవచ్చు. సో ఇలా దోశ వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ దోశ పైన తడంతా కూడా ఆరిపోయేంత వరకు ఉడికించుకోండి. దోశ పైన తడంతా ఆరిపోయిన తర్వాత దీని మీద ఈ విధంగా కొంచెం కొంచెం వెన్నని పెట్టుకోండి. ఈ కన్నడలో వెన్నని బెన్నె అంటారనమాట, అందుకనే దీనికి బెన్నె దోశ అని పేరు వచ్చింది. సో ఇలా కొంచెం కొంచెం బటర్ని పెట్టుకున్న తర్వాత ఈ దోశని అన్ని వైపులు కూడా చక్కగా కాలేటట్లుగా కాల్చుకోవాలి. సో దోశ చూసారు కదా, ఇలా ఒకవైపు కాలిన తర్వాత దీన్ని రెండో వైపుకు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా ఒక 30 సెకండ్ల పాటు కాల్చుకున్నారంటే మనకి క్రిస్పీగా టేస్టీగా మంచి రంగుతో ఈ బెన్నె దోశ అనేది రెడీ అయిపోతుంది. సో ఇలా చక్కగా రెండు వైపులు కూడా దోశని కాల్చుకొని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకున్నారంటే మనకి ఇన్స్టెంట్గా బెంగళూరు స్పెషల్ బెన్నె దోశ రెడీ అయిపోతుంది. దోశ కలర్ కానీ క్రిస్పీనెస్ కానీ ఎంత చక్కగా వచ్చిందో చూసారు కదా, చూస్తేనే తినేయాలనిపిస్తుంది కదా. సో తప్పకుండా ట్రై చేయండి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా దోశలను వేసుకోవడమే. ఇక నేను చూపించిన క్వాంటిటీకి మీకు ఒక 15 దోశల వరకు వస్తాయన్నమాట. కాబట్టి దాన్ని బట్టి మీరు క్వాంటిటీని పెంచుకోవడం కానీ తగ్గించుకోవడం కానీ చేసుకోండి. సో ఈ విధంగా దోశలను వేసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ పల్లీ చట్నీతో అలాగే సాంబార్తో సర్వ్ చేసుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇక్కడ మీకు చూస్తేనే ఖచ్చితంగా తినాలనిపిస్తుంది కదా. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఒరిజినల్ బెంగళూరు స్పెషల్ బెన్నె దోశ రెసిపీని పిండిని ఫర్మెంట్ చేసుకొని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆల్రెడీ నేను వీడియోని చేశాను. ఆ వీడియో మీలో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని yummy and tasty breakfast recipes కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.